అమ్మగారికి అయ్యగారికి వందనాలండి. ఇక్కడ కూడిన సేవకులందరికీ వందనాలు. ఈ తాతగారికి ఈ మధ్యనంతా చెయ్యి ఆరోగ్యం బాగలేదు, చెయ్యి బాగా నొప్పిగా ఉందండి. తగ్గిపోతే సాత్వికం చెప్తాను అన్నానండి. సాత్వికం చెప్తే తగ్గినట్టుగా ఉందని సాత్వికం చెప్పుకుంటున్నానండి. మా పైన ఉన్న వాళ్ళకి మాకు చాలా గొడవలు పడుతున్నారండి ఇంటి గురించి. ఆ ఇంటి గురించి మాకేమో ప్రేరణ ఉండేటట్టు మీరు అందరూ ప్రార్థన చేయండి. అమ్మగారు అయ్యగారు రోజు మా గురించి ప్రార్థన చేస్తున్నారండి. అమ్మగారు అయ్యగారు మా గురించి ఎంతో ప్రార్థన చేయబట్టి మేము ఇలాగ ఆరోగ్యాలతో ఉంటున్నామండి. చాలా బాగోడం లేదు ఒంట్లోను. రోజు దేవుని తలుచుకొని అమ్మగారు అయ్యగారు ప్రార్థన చేసుకుంటున్నామండి. రోజు గొంతుకు నొప్పి, కడుపు నొప్పి, గుండెలో నొప్పి, అన్ని నొప్పులు కొంచెం తగ్గితే సాత్వికం చెప్తాను అనుకున్నాను. సాత్వికం బాగా తగ్గిందండి. ఇదే నా చిన్న సాత్వికం. నా గురించి, నా కుటుంబం గురించి, మా పైన ఉన్న ఇంటి వాళ్ళు గొడవలు పడకుండా మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా సాత్వికం.